పాకిస్తాన్ ఆల్రౌండర్ అమీర్ జమాల్కి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు గట్టి షాక్ ఇచ్చింది. నిబంధనలను ఉల్లంఘించినందుకు గాను అతడికి భారీ జరిమానా విధించింది. అతడితో పాటు పలువురు పాక్ క్రికెటర్స్పై కూడా జరిమానా విధించింది పీసీబీ. ఇంతకీ జమాల్ ఏం చేశారు? స్వదేశంలో ఆడిన ఓ టెస్ట్ మ్యాచ్లో తన క్యాప్పై ఎయిట్ జీరో ఫోర్ నెంబర్ని రాసుకుని కనిపించాడు. జైలు శిక్ష అనుభవిస్తున్న పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ బ్యాడ్జ్ నెంబర్ కూడా ఎయిట్ జీరో ఫోర్. ఇమ్రాన్కి సంఘీభావం తెలపాలనే ఉద్దేశంతోనే జమాల్ తన టెస్ట్ క్యాప్పై ఈ నెంబర్ రాసుకున్నట్లు తెలిసింది. దీన్ని గుర్తించిన పీసీబీ జమాల్పై విచారణ జరిపించి చర్యలు తీసుకుంటున్నట్లు కథనాలు వస్తున్నాయి. మన భారత కరెన్సీ ప్రకారం సుమారు పద్నాలుగు లక్షల రూపాయల భారీ జరిమానాను పీసీబీ విధించిందట. అలానే జమాల్తో పాటు క్రమశిక్షణ రాహిత్యంగా వ్యవహరించిన పలువురు క్రికెటర్స్పై కూడా కొరడా జులిపించింది పీసీబీ. జరిమానా పడిన ప్లేయర్స్లో జమాల్తో పాటు సైమ్ అయూబ్, సల్మాన్ అఘా, సుఫియాన్ ముఖీం, అబ్దుల్లా షఫీక్, అబ్బాస్ ఆఫ్రిది, ఉస్మాన్ ఖాన్ ఉన్నట్లు తెలుస్తోంది. కాగా పాకిస్తాన్ క్రికెట్లో యాక్టివ్గా ఉన్న క్రికెటర్స్, కోచింగ్ స్టాఫ్ రాజకీయాల గురించి మాట్లాడకూడదని బోర్డు ఇప్పటికే స్పష్టం చేసింది.